Praise the Lord. పెందలకడ ప్రార్థనా సమయంనకు మీకందరికీ కూడా స్వాగతం. ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి ఆ దేవాది దేవునికి నేను వందనములు చెల్లిస్తున్నాను. ఎందుకంటే మనమందరం కూడా సమయం తీసుకొని అనేకుల కొరకు, మన సమస్యల కొరకు, అనేకుల కొరకు, అనేకుల సమస్యల కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు మనకు ఇంత గొప్ప ధన్యతను ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ ఉదయకాలంన దేవుడు మనతో ఒక చక్కటి వాగ్దానము ఇస్తూ మాట్లాడుతున్నాడు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నదివలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. మీరు జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహము వలె మీ యొద్దకు దానిని రాజేతును. మీరు చంకను ఎత్తుకొనబడెదరు, మోకాళ్ల మీద ఆడింపబడెదరు. ఈ మాటలన్నీ కూడా ఇశ్రాయేలీయులకు దేవుడిస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానము. ఈనాడు మనకు కూడా ఈ యొక్క వాగ్దానము వర్తిస్తుంది. బైబిల్ గ్రంథంలోని ప్రతి వాగ్దానం కూడా మనకు వర్తిస్తుంది. అయితే ఎప్పుడు అది వర్తిస్తుంది అంటే మనం ఖచ్చితంగా దేవుణ్ణి అంగీకరించాలి. ప్రభువైన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఎందుకంటే ఆయనే కదా నీ కొరకు నా కొరకు తన ప్రాణం పెట్టాడు. మరి ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మన పాపములన్నీ కడగబడ్డాయి. అది ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో, ఎప్పుడైతే ఆయన చేసిన బలియాగమును మనం అంగీకరించి ఆయన నా కొరకు నా పాపముల కొరకే మరణించాడు అని ఎవరైతే అంగీకరిస్తారో వారిని మాత్రము దేవుడు తప్పకుండా అంగీకరిస్తాడు. ఎందుకంటే మనం విశ్వాసంతో ఒప్పుకుంటున్నాము, ఆయన తన ఉచితమైన కృపచేత మనకు రక్షణ అనేది ఇస్తున్నాడు. కనుక ఎవరైతే రక్షణ పొందుతారో వారందరూ కూడా దేవుని యొక్క వాగ్దానములన్నీ కూడా పొందుకోగలుగుతారు. మరి ఈ యొక్క వాగ్దానంను బట్టి దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించాలి. ఎందుకంటే ఆయన మనకు సమాధానం ఇస్తాడంట. అది కూడా ఎలాగంటే నది వలె సమాధానం. ఈనాడు సమాధానం లేక మనం ఎంత కష్టపడుతున్నాం కదా, ఎంత అవస్థలు పడుతున్నాము, ఎంత బాధపడుతున్నాము. ఈ సమాధానం లేకనే అనేకులు ఒకరిపైన ఒకరు కుతంత్రాలు, కుట్రలు పన్నుకుంటూ ఎవరు ఎవరిని అణిచివేయాలా అనే ఆలోచనలతోనే ఉన్నారు. ఈనాడు సమాజంలో అయినా సోషల్ మీడియాలో అయినా చూసినట్లయితే ప్రతి ఒక్కరూ ఇంకొకళ్ళని ఏదో ఒక రకంగా అణిచివేయాలని చూస్తున్నట్లుగా కనిపిస్తుంది కదా. అలాంటి ఆ అసమాధానమైనటువంటి పరిస్థితి నుంచి దేవుడు మనల్ని కాపాడాలని తన యొక్క సమాధానమును నదివలే పారజేస్తున్నాడంట. ఎంత గొప్ప సంగతి! నదివలే పారుతూ మన దగ్గరికి సమాధానం వస్తూ ఉండడం అనేది చాలా అద్భుతమైనటువంటి వాగ్దానము. అంతేకాదు, మనము జనముల ఐశ్వర్యాన్ని అనుభవిస్తామంట. మరి అది కూడా ఎలాగంటే అది కూడా ఒడ్డు మీద పొర్లిపారు జలప్రవాహంలాగా. అంటే ఏమాత్రం కొదవ లేకుండా సమృద్ధిగా అన్నమాట. పొర్లి పారడం అంటే సమృద్ధిగా, ఒడ్డు మీద పొర్లి పారడం అంటే మనకున్నటువంటి సరిహద్దు కాకుండా అంతకు మించి అధికంగా, మనకున్నది కాదు, మనకంటే అధికంగా మనకు ఐశ్వర్యము లభిస్తుంది. మనము ఎప్పుడైనా కూడా ఐశ్వర్యము అంటే ఈ లోక సంబంధమైన ఐశ్వర్యాన్ని గురించి ఆలోచించకూడదు. ఎందుకంటే దేవుడు మనల్ని అత్యద్భుతమైన తన యొక్క ఆధ్యాత్మికమైన ఆత్మీయమైనటువంటి ఐశ్వర్యమును అనుగ్రహిస్తాడు. ఆయన ఇచ్చే ఐశ్వర్యము ఎలా ఉంటుందంటే మనకి ఏమీ లేకపోయినా కూడా మనము శాంతితో సమాధానంతో జీవించగలుగుతాం. ఎలాగంటే పచ్చిక బయళ్లలో మనము ఒక గొర్రె పరుండి ఏ విధంగా సంతృప్తిగా ఉంటుందో ఆ విధమైనటువంటి శాంతిని మనం పొందుకోగలుగుతాము. మన జీవితాలలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే మనలో అలజడి ఉండదు, మనలో దిగులు ఉండదు, చింత ఉండదు, ఏది లేకుండా మనమంతా కూడా సంతోషంగా ఉండగలుగుతాం. అలాంటి శాంతిని, సమాధానంను దేవుడిస్తాడు. అంతేకాదు, ఆయన మనల్ని ఓదారుస్తాడంట. ఆయన ఎలా ఓదారుస్తాడంటే మనల్ని ఎత్తుకుంటాడు. అంటే మనము దుఃఖపడుతూ ఉంటే, చంటిబిడ్డ ఏడుస్తూ ఉంటే తల్లి ఎలాగ ఎత్తుకుంటుందో ఆ విధంగా ఎత్తుకుంటాడంట ఆయన. అంతేకాదు, మోకాళ్ళ మీద ఆడింపబడతారు. అంటే పిల్లల్ని ఆడిస్తూ ఉంటారు కదా తల్లులు, ఆ విధంగా మనల్ని సంతోషపెట్టే దేవుడు ఆయన. మనల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన మనకు సమాధానం ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, మరి ఓదార్పునిస్తాడు, ఆనందాన్ని కలుగజేస్తాడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు. మనం ఎంత ధన్యులము, ఇలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం మనము. ఈ ఉదయకాలంన ఆయన సన్నిధిలో ఈ గొప్ప వాగ్దానమును పొందుకున్నందుకు దేవునికి వందనములు. అవును, ఆమెన్ అని చెప్దాం. ఎందుకంటే ప్రతి వాగ్దానం కూడా మనకు అవును ఆమెన్ అన్నట్లుగానే ఉన్నాయి కదా బైబిల్ గ్రంథంలో. కాబట్టి మనము ఆమెన్ అని చెప్పుకుందాం. ప్రతి ఒక్కరం కూడా మనకు ఈ యొక్క వాగ్దానము నెరవేర్చబడునుగాక. దేవుడు నాకు సమాధానమును కలుగజేయును, దేవుడు నాకు ఐశ్వర్యమును కలుగజేయును, దేవుడు నాకు ఓదార్పును కలుగజేయును, దేవుడు మనకు సమాధానము కలుగజేయును, ఆమెన్ అని చెప్పుకుని ఆ విధంగా సమాధానం పొందుకున్న తర్వాత మనము ఈ ఉదయకాలంన ప్రార్థనలోనికి వెళ్దాం. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి, ఉదయకాలంలో నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, మీరెంత గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. మా ప్రభా, మమ్మల్ని అనుదినం అనుక్షణం కాపాడుతూ నడిపిస్తూ ఉన్న దేవుడు.
నీవు ఇచ్చిన గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. మా తండ్రి, మాకు ఐశ్వర్యం ఇస్తానంటున్నావు, సమాధానం ఇస్తానంటున్నావు తండ్రి ప్రభా, అది కూడా సమృద్ధిగా ఇస్తున్నందుకు నీకు వందనాలు. మా తండ్రి దేవా, మమ్మల్ని ఓదారుస్తూ మమ్మల్ని ఆడిస్తున్నటువంటి దేవ ప్రభా, మమ్మల్ని ఆనందపరుస్తున్నటువంటి దేవ, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మాకున్నటువంటి ప్రతి కష్టమును నీ సన్నిధిలో మేము మొరపెట్టుకోవాలి. అవును, తల్లిదండ్రుల వద్ద తమ పిల్లలు ఏ విధంగా మొరపెట్టుకుంటారో ఆ విధంగా మేము కూడా మొరపెట్టుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, మమ్మల్ని నడిపించండి, మాకు సహాయం చేయండి. మా ప్రభా, మా మనవులు ఆలకించండి తండ్రి. ఈ పెందలకడ మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించు నాయన. మా అపరాధములను క్షమించము, ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, కృపతో మమ్మల్ని కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవే గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు. మా తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. తండ్రివైన దేవుడవు తండ్రి, నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు కాబట్టి తండ్రి మేము ప్రతిదినం కూడా ఎంతో శక్తిని పొందుకొని ప్రభా, ఏనాటికి ఆనాడు నాయన నూతనమైనటువంటి బలమును శక్తిని పొందుకొని మేము ఉద్యోగాలు చేస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా ఉద్యోగ జీవితాలలో మమ్మల్ని నీవు మహిమకరంగా వాడుకుంటున్నందుకై నీకు వందనములు. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీకు అనుకూలంగా ఉంటున్నందుకై నీకు వందనాలు ప్రభా. ఏ దినం కూడా నైనా మేము మరి తప్పుడు మాటలు మాట్లాడకుండా మా పెదవులను కాచుకున్నట్లుగా మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ కాపుదల, నీ భద్రత, మీ యొక్క నడుపుదల మాకు అధికంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉదయకాలంలో మేము నిన్ను స్తుతిస్తున్నాము, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అవును ప్రభా, ఉదయకాలంలో తండ్రి మేము నీకు నీ సన్నిధిలో మా కంఠధ్వని వినిపిస్తాము. ఉదయమున మా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసుకొని కాచి ఉంటాము నాయన. మా ప్రభా తండ్రి, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవుడవు నాయన ప్రభా. దుష్టుల చెడుతనం మాన్పివేయము, నీతిగల వారిని తండ్రి స్థిరపరచుము తండ్రి ప్రభా. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ నామంను కీర్తిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మా పూర్ణ హృదయంతో మేము నిన్ను స్తుతిస్తున్నాము. నీ అద్భుత కార్యములన్నింటినీ మేము వివరిస్తున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు నాయన. మా తండ్రి, మేము మొరపెట్టినప్పుడు మాకు ఉత్తరం ఇవ్వమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును, మీరు ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నారు ప్రభా. విద్యార్థులను దీవించండి తండ్రి, వారందరూ చదువుకుంటున్నారు ప్రభా. నాయన, ఈ దినం ప్రత్యేకంగా విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే విద్యార్థులు పరీక్షలకు సిద్ధపడుతున్నారో నాయన, వారిని అందరినీ ప్రభా మీ కాపుదల భద్రంగా కాపాడండి. చక్కగా పరీక్షలు రావడానికి సహాయం చేయండి తండ్రి ప్రభా. వారు ఎంతగా సిద్ధపడినారో ఆ పరీక్షల్లో సిద్ధపడినటువంటి విధానాన్ని బట్టి నీకు వందనాలు. మా ప్రభా, మంచి జ్ఞానంనివ్వండి, జ్ఞాపక శక్తినివ్వండి. వారు పరీక్షా కేంద్రానికి నైనా చక్కగా తగిన సమయంలో చేరుకోవడానికి సహాయం చేయండి. మా ప్రభానైనా వారి ప్రయాణం అంతట్లోనైనా మీ కాపుదల భద్రత అనుగ్రహించండి. ఎక్కడ ఆలస్యం కాకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా, ఏవీ మర్చిపోకుండా ప్రభా మీరు కాపాడండి. మంచి జ్ఞాపక శక్తిని వారికి అనుగ్రహించండి తండ్రి.
తాము సిద్ధపడినటువంటి ప్రతి పాఠం కూడా చక్కగా జ్ఞాపకం ఉంచుకొని పరీక్షలు రాయడానికి సహాయం చేయండి. ఉన్నతమైనటువంటి ప్రార్థన జీవితం కలిగిన ప్రతి ఒక్కరు కూడా నైనా ఉన్నతమైన ఉత్తీర్ణత పొందుకోగలరు. అవును ప్రభా, ఎవరైతేనైనా ఉన్నతంగా నిన్ను ప్రార్థిస్తూ ఉన్నతంగా నీ సన్నిధిలో గడుపుతారో వారికి తండ్రి వారు చదువుకున్నదంతా కూడా చక్కగా జ్ఞాపకం ఉంటుంది. మా ప్రభా తండ్రి, నీ సన్నిధిలోనైనా వారిని ఎత్తి పట్టుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ చక్కగా పరీక్షలు రాసి మంచి మార్కులతో విజయం పొందడానికి సహాయం చేయండి ప్రభా. మరి వారి యొక్క జీవితాలలో వారు ఏ ఏ గోల్ పెట్టుకొని ఉన్నారో తండ్రి, ఎలాంటి గురి వారు కలిగి ఉన్నారో దానిని చేరుకునే దానికి వారు ప్రయత్నిస్తున్నారు మా ప్రభా. అందుకే కదా ఈ పరీక్షలు. మా ప్రభా, ఈ పరీక్షలు అన్నింటిలో కూడా నైనా తప్పకుండా చక్కటి విజయం పొందుకొని ప్రతి ఒక్కరూ కూడా మంచి ఉత్తీర్ణత పొందుకొని ప్రభా నీ సన్నిధిలో నీ బిడ్డలుగా ఎంత నీకు మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ ప్రభా నిన్ను స్తుతిస్తూ నిన్ను కృతజ్ఞతాస్తుతులతో ఆరాధించే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి తల్లిదండ్రులను దీవించండి. వారు నైనా వారికి చక్కటి వాతావరణం ఏర్పరచినట్లుగా మా ప్రభా తండ్రి వారికి తగిన సహాయం చేయనట్లుగా చక్కటి ఆహారంను వారికి సిద్ధపరిచినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి వాతావరణం మీ కంట్రోల్లో ఉంచుకున్నందుకు వందనములు. మా తండ్రి వారి యొక్క ప్రయాణాలలో రాకపోకలందు ఎలాంటి ఎండ దెబ్బ తగలకుండా మీరు కాపాడండి ప్రభా. ఎండలు ఎక్కువ అయింటుండగా నాయనా ప్రభా వారి యొక్క వారికి మంచి ఆరోగ్యము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి పరీక్ష కూడా చక్కగా రాయుటకు సహాయం చేయండి. ఈ పరీక్షలు అయిపోయే పర్యంతం నాయన ఎలాంటి అనారోగ్యం వారికి కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన హెల్తీ ఫుడ్ తీసుకుంటూ చక్కగా ఆరోగ్యంగా వారు పరీక్షలు రాయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. పరీక్ష హాల్లోనైనా ఎలాంటి శోధనలకు వారు గురి కాకుండా కాపాడండి మా ప్రభా తండ్రి. ఎలాంటి అన్యాయాలు అక్రమాలు వారి పట్ల జరగకుండా కాపాడండి మా ప్రభా. మరి ప్రతి విషయంలో తండ్రి వారు నీ పైన మాత్రమే ఆధారపడడానికి సహాయం చేయండి. ఎలాంటి టెంప్టేషన్స్కు గురి కాకుండా నైనా మీరు వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, టైం మేనేజ్మెంట్ అనుగ్రహించండి. చక్కగా టైమ్స్ వినియోగించుకొని పరీక్షలు చక్కగా రాయడానికి సహాయం చేయండి మా తండ్రి ప్రభా. సమయము ఏ విధంగా కూడా వృధా చేయకూడదు మా ప్రభానైనా. మరి వారు పరీక్ష పేపరు చదువు తీసుకున్న వెంటనే తండ్రి తాము చదివినవన్నీ కూడా చక్కగా గుర్తుకు వచ్చినట్లుగా వారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ విధంగా ప్రభా మేము ప్రార్థిస్తున్నాం, అనుదినం ప్రార్థిస్తున్నాం, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరి కొరకునైనా మేము ప్రార్థిస్తున్నాం.
ప్రభా, పరీక్షలు రాస్తున్న నీ బిడ్డలు తండ్రి ప్రతి ఒక్కరూ నీకు మహిమకరంగా జీవించడానికి మీరే వారిని ఏర్పరచుకున్నారు కాబట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటూ నేను వాళ్ళనందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. వాళ్ళ తల్లిదండ్రులను దీవించండి. వారందరూ కూడా ఎంతగానో ప్రార్థనాపూర్వకంగా వాళ్ళను చూస్తున్నారు, మరి వారిని పంపిస్తున్నారు. నీకు వందనాలు ప్రభా. తండ్రి, ఈ దినం ఇంటర్వ్యూలోకి హాజరవుతున్న ప్రతి ఒక్కరికి మరి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. మరి ఉద్యోగాలకు తయారవుతున్నటువంటి వారు, సిద్ధపడుతున్నటువంటి వారు, మరి వెతుక్కుంటున్నటువంటి వారు తప్పకుండా వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభా. మరి వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి వారికి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రతి కుటుంబంనైనా సమాధానంతో నిండుకొని ఉండాలి, ఐశ్వర్యంతో నిండుకొని ఉండాలి. మా ప్రభా తండ్రి, ఓదార్పు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా నైనా ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యలలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందులలో ఉన్నా ప్రతి ఇబ్బంది నుంచి నాయన వారిని గట్టెక్కించమని ప్రభా నీ యొక్క దయగల హస్తముల నీడను వారిని కాచి రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, దయగలిగిన దేవుడు తండ్రి, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని నడిపించము మా ప్రభా. మరి నీవు ప్రతి ఒక్క కుటుంబంలో సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. మరి హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళను మీరు దయతో దీవించి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి తప్పకుండా విజయం అనుగ్రహించి చక్కగా ఆ యొక్క సర్జరీ గుండా బయటికి రావడానికి సహాయం చేయండి. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మరి డయాలసిస్ గుండా మరి కీమోథెరపీల గుండా వెళ్తున్నటువంటి వారికి మీ కృప అనుగ్రహించి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి తండ్రి. ఆ అవసరత ఇంకా రాకుండా నైనా మీరు వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కంప్లీట్గా స్వస్థత కలుగునుగాక, పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక. మా తండ్రి, ప్రతి క్యాన్సర్ వ్యాధి నుంచి యేసునామములో విడుదల, స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నేను ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి సంపూర్ణంగా వారికి విడుదల అనుగ్రహించండి. అప్పుల సమస్య లేకుండా ప్రభా కంప్లీట్గా తీసివేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీవే వారిని కాపాడగలిగిన దేవుడవు తండ్రి. మరి ఆ అప్పుల సమస్య నుంచి విడుదల పొందుకోవడానికి సహాయం చేయండి మా ప్రభా. ఆర్థిక పరిస్థితుల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి మా ప్రభా. తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కష్టములలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి, లేవనెత్తండి మా ప్రభా. ముఖ్యంగా నాయన వృద్ధులను, చిన్నారులను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనాథలుగా ఉన్నటువంటి వారికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి వారికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో, వారి కుటుంబంలో ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ తప్పకుండా తీర్చండి. కొదవలు ఉన్నట్లయితే వాటిని తీర్చండి. సమృద్ధిని దయచేయండి, సమాధానమును దయచేయండి, ఐశ్వర్యమును దయచేయండి. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరూ నాయన దీవింపబడుదురుగాక. ప్రతి ఒక్క కుటుంబంలో నాయన సమాధానం కలిగి ఉందురుగాక. మా తండ్రి దేవా, మరి వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మీరు విన్నందుకు వందనములు, మాకు జవాబిచ్చినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరొక మారునైనా విద్యార్థులను నీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.